Hello friends, welcome to our channel Anusriss village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకు బెల్ ఐకాన్ నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు వీడియో వచ్చేసి ఆల్రెడీ తమ్నైల్లో చూసారు కదా ఫ్రెండ్స్, ఒక్క సారీతోటి మూడు డ్రెస్సులు అయితే స్టిచ్చింగ్ చేసిన మదర్ అండ్ డాటర్ కాంబో. ఈ వీడియోలో ఆ మూడు డ్రెస్సులు మీతోటి షేర్ చేసుకోవాలనుకుంటున్నా.
నేను మూడు డ్రెస్సులు అయితే ఈ సారీ తోటి కుడుతున్నా. చూడండి, ఇది గోల్డ్ కలర్ లైన్ వచ్చి మంచి షైనింగ్ ఉన్నది. సో అందుకని చెప్పి దీంతో అయితే మూడు డ్రెస్సులు కుడుతున్నా. వీడియో మొత్తంలో ఈ మూడు డ్రెస్సులు చూపిస్తా, షేర్ చేస్తా. కంపల్సరీ వీడియో మొత్తం చూసేయండి.
ఫస్ట్ అయితే ఈ మూడు డ్రెస్సులు స్టిచ్చింగ్ చేయడం అయిపోయింది, కానీ ఓవర్లాక్ చేయలేదు. ఓవర్లాక్ చేసిన తర్వాత ఈ డ్రెస్సులు అయితే మీతోటి షేర్ చేసుకుంటున్నా. ఓవర్లాక్ చేసిన తర్వాత వెనకాల బ్యాక్స్ రెండు డ్రెస్సెస్కి అయితే డిజైన్ పెట్టినా అన్నమాట. వాటికైతే ఇప్పుడు ఉక్సులు కాజాలు పోస్తున్నా అన్నమాట. చూడండి, ఈ డిజైన్కి అయితే ఇటు సైడ్ ఒకటి ఉక్స్, ఒక సైడ్ కాజా పోయాలన్నమాట. ఇది పోస్తే ఫైనల్గా డ్రెస్సులు అయితే అవుట్ఫిట్స్ రెడీ అయిపోయినట్టే. చూడండి, ఫైనల్గా ఇది అయితే నాది ఫ్రెండ్స్, నా డ్రెస్ అన్నమాట. ముందట బోట్ నెక్ పెట్టిన, వెనకాల చిన్న డిజైన్ పెట్టిన అన్నమాట. ఫుల్ సర్కిల్ ఇదే. నేను ఆల్రెడీ ఒక వీడియోలో ఈ డ్రెస్ షేర్ చేసిన, కాకపోతే ఆ వీడియోలో నేనే వీడియో తీసుకోవడం వల్ల ఫుల్ సర్కిల్ డ్రెస్ అయితే కనబడలేదు. అందుకని చెప్పి మళ్ళీ ఈ వీడియోలో మీతోటి ఫుల్ మూడు డ్రెస్సులు అయితే షేర్ చేస్తున్నా. చూడండి, ఇంతకుముందు ఉక్సు కాజా పోసినాక డిజైన్ అయితే వెనకాల ఇట్లా వస్తుంది. చూసారు కదా, ఫుల్ సర్కిల్ అంబ్రెల్లా డ్రెస్ నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. కింద కూడా ఓవర్లాక్ చేయడం అయిపోయింది. ఓవర్లాక్ చేసినాక చాలా అందంగా కనబడుతున్నాయి అన్నమాట. దీనికి ఇంకా లైస్ వేయాలి. లైస్ బుక్ చేసినా కానీ రాలేదు అన్నమాట, గోల్డ్ కలర్ లైస్. చూసారు కదా, ఓవరాల్గా డ్రెస్ అయితే ఇట్లున్నది. చాలా అంటే చాలా నచ్చింది. మీకు ఎట్లున్నదో వీడియో కింద కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ డ్రెస్సెస్ అన్నీ కుట్టినవి చూపించిన తర్వాత దేనికి ఎంత క్లాత్ పడ్డది ఏంది అని చెప్పి వీడియో లాస్ట్లో షేర్ చేస్తాను అన్నమాట. చూసారు కదా, ఇది మా స్మైలీ డ్రెస్, మా చిన్న పాప డ్రెస్ అన్నమాట. సేమ్ ముగ్గురికి సేమ్ మెథడ్లా కట్ చేసి సేమ్ మెథడ్లా కుట్టిన అన్నమాట. ఈమెకు ముందు బోట్ నెక్, వెనకాల రౌండ్ నెక్ పెట్టిన, హ్యాండ్స్ కొంచెం డిజైన్ ఇచ్చి బుట్ట హ్యాండ్స్ లెక్క పెట్టిన అన్నమాట. పైన కొంచెం బుగ్గలు ఇచ్చి కిందనైతే చిన్న బార్డర్ లెక్కేస్తే ఇవి వేసినాక లుక్ మంచిగా ఉంటుంది అన్నమాట. బుగ్గ మంచిగా కనబడుతుంది. చూసారు కదా, ఓవరాల్గా ఈ డ్రెస్సెస్ అయితే ఇట్లున్నాయి. నేను ఏ డ్రెస్సులు కుట్టినా ఫస్ట్ వేసి చూసినాక మళ్ళీ వేస్తా అన్నమాట, కొంచెం అడ్జస్ట్ చేసి. కిందనైతే ఓవర్లాక్ చేసిన ఆ డ్రెస్ కూడా, ఇది పెద్ద పాప డ్రెస్ అన్నమాట. కొంచెం పెద్ద పాప డ్రెస్కి అతుకులు పడ్డాయి. ముందటనైతే రౌండ్ నెక్ పెట్టిన, వెనకాల కొంచెం డిజైన్ ఇచ్చిన. చూడండి, ఇట్లా అతుకులు పడ్డాయి అన్నమాట. ఈమెకి లైనింగ్కి బాగా అతుకులు పడ్డాయి, మెయిన్ క్లాత్కు కొంచెం అతుకులు పడ్డాయి అన్నమాట. ఇట్లా ఒక్కసారితోటి ముగ్గురు కంటే అసలు జోకు కాదు కదా, సీరియస్ మ్యాటరు. అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టిన అన్నమాట. అయినా కూడా మంచిగా సెట్ అయినాయి.
చూసారు కదా, ఇవి కూడా కింద ఓవర్లాక్ చేసిన అన్నమాట. ముందట రౌండ్ నెక్ ఇచ్చిన, వెనకాల ఇట్లా డిజైన్ ఇచ్చి, ఇంతకుముందు ఉక్స్ పోసిన కదా, ఇట్లా ఉక్స్ పెట్టుకునే విధంగా ఇట్లా పెట్టిన అన్నమాట. చూసారు కదా, ఫైనల్గా సింపుల్ డిజైన్. ఈమెకు కూడా సేమ్ హ్యాండ్స్, చిన్న పాపకి ఎట్లా పెట్టినా ఈమెకు కూడా పెద్ద పాపకు సేమ్ హ్యాండ్స్ ఇద్దరికి. నేను కూడా ఇట్లా పెట్టుకుందాం అనుకున్నా, క్లాత్ అడ్జస్ట్మెంట్ కాలేదు. సో అందుకని చెప్పి నార్మల్గా పెట్టుకున్నాను ఆ హ్యాండ్స్కి. చూసారుగా ఓవరాల్గా ఇట్లున్నది. ఈమెకు ఒక్కదానికి కొంచెం లైనింగ్కి పడ్డదన్నమాట. చూసారు కదా, ఒక్క చీరతోటే మూడు డ్రెస్సులు అయితే చాలా అంటే చాలా అందంగా అనిపించినాయి నాకైతే. చూసారు కదా, మొత్తం ఈ సారీ 6 మీటర్స్ వచ్చింది. బ్లౌజ్ పీసు కొంగు మొత్తం సేమ్ వచ్చింది. 6 మీటర్ వస్తే ఇప్పుడు నా డ్రెస్కి 2.5 మీటర్స్ అయితే పెట్టిన. లైనింగ్ కూడా 6 మీటర్స్ తీసుకొచ్చిన. కింది దానికి 2 మీటర్స్, పైన హాఫ్ మీటర్ అయితే సరిపోతుంది. మొత్తం ఈ డ్రెస్కి 2.5 మీటర్స్ పడ్డాయి. మిగిలిన 2.5 మీటర్లు పోతే 3.5 మీటర్స్లో ఈ డ్రెస్సెస్ అయితే కట్ చేసిన అన్నమాట. ఫస్ట్ 3.5 మీటర్ లైనింగ్లో బాడీ పార్ట్ తీసి మళ్ళీ అలా చెరిసగం చేసి మళ్ళీ ఈ కింది పార్ట్స్ అయితే కట్ చేయడం జరిగింది. సేమ్ మెయిన్ క్లాత్ కూడా 3.5 మీటర్ల నేనే పైద కింద మొత్తం అడ్జస్ట్ చేసి కుట్టిన అన్నమాట. అందుకని చెప్పి ఇవి ఈ డ్రెస్సెస్ అయితే ఇట్లా కుట్టడం జరిగింది ఫ్రెండ్స్. అసలు సరిపోతుందో సరిపోదా అనే అనుమానంతో కుట్టిన, కాకపోతే కట్ చేసిన తర్వాత మంచిగానే అనిపించింది. ఇక వాళ్ళకి వేసి చూస్తే పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఇంకా క్లాత్ కూడా కొంచెం ఎక్కువ ఉంచిన అన్నమాట, పెరుగుతారు కదా అందుకని చెప్పి మొత్తం 6 మీటర్లలో ఈ 3 డ్రెస్సులు అయితే కుట్టిన అన్నమాట. చూసులు కదా, ఇంత అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ కుడితే చిన్న పాపకైతే ఏం అతుకులు పడలేదు, కానీ పెద్ద పాపకే చూడండి లోపల లైనింగ్ కూడా చాలా అతుకులు పడ్డాయి. మెయిన్ క్లాత్ కూడా కొంచెం అతుకులు పడ్డాయి అన్నమాట. ఈ లోపల లైనింగ్కు అతుకులు కానీ కనబడే కానీ కొంచెం మెయిన్ క్లాత్ది కానీ కనబడినట్టు కనబడకుండా వేసిన అన్నమాట. ఫైనల్గా ఈ డ్రెస్సెస్ అయితే ఇట్లున్నాయి. మీకు నచ్చినాయో లేదో వీడియో కింద కామెంట్ చేయండి. ఈ డ్రెస్సెస్ అయితే వాళ్ళ కిందికి కొంచెం కాళ్ళ కిందే దాకా వస్తాయి, మొత్తం రాకకుండా కుట్టిన అన్నమాట వాళ్ళ కంఫర్ట్గా. నేను ఈ వీడియోలో ఫస్ట్లో చెప్పిన కదా, ఈ డ్రెస్సెస్కి గ్రాండ్ చున్నీ ఉంటే బాగుంటుంది అందుకని చెప్పి ఒక చున్నీ కూడా కొనుకొచ్చుకున్నాను అన్నమాట నేను. ఇప్పుడు ఆ చున్నీ కూడా మీతోటి షేర్ చేస్తా చూడండి. చూసారు కదా, చున్నీ మాత్రం ఇదే ఫ్రెండ్స్. ఈ చున్నీకి ఎంత అయింది ఏంది అని చెప్పి షేర్ చేస్తా. ఫస్ట్ టైం నేను ఇంత రేటు పెట్టి చున్నీ కొనడం. మనం మధ్య తరగతులం కాబట్టి 50 రూపీస్ 60 రూపీస్ పెట్టి చున్నీలు కొనుక్కునేదాన్ని ఎప్పటికీ. కాకపోతే ఒక్కటి గ్రాండ్ కలర్ చున్నీ ఉంటే ఈ క్రీమ్ కలర్ చాలా ఉన్నాయన్నమాట నాకు. క్రీమ్ కలర్ ప్యాంట్లు టాప్స్, సో అన్నిటి మీదకి వేసుకోవచ్చు అని చెప్పి ధైర్యం చేసి ఇదైతే కొన్నా. ఈ చున్నీకి అయితే 250 రూపీస్ ఫ్రెండ్స్. ఒక్క రూపాయి తగ్గియమంటే అస్సలు తగ్గియలే అన్నమాట. నెట్ 250 ఇచ్చి తీసుకున్నాం ఫ్రెండ్స్. నాకైతే భలే నచ్చింది ఈ చున్నీ.
మంచిగా ఉంది గ్రాండ్గా, గ్రాండ్ డ్రెస్ల మీదకి వేసుకోవచ్చు కదా, అందుకని చెప్పి ఇక ఈ చున్నీ అయితే తీసుకున్నా అన్నమాట. ఈ డ్రెస్సెస్ అయితే మేము ఈ మూడు డ్రెస్సులు ఎందుకు కుట్టుకున్నాం ఏంది అంటే, ఫెస్టివల్ ఉన్నది కదా రాఖీ ఫెస్టివల్కి ముగ్గురం సేమ్ డ్రెస్సెస్ వేసుకుందామని చెప్పి ఈ డ్రెస్సెస్ అయితే కుట్టుకున్నా అన్నమాట. కానీ చూసిర్రు కదా రాఖీ పండుగ రోజు మా తమ్మునికి రాఖీ కట్టకుండా అయింది. అయినా సరే డ్రెస్సెస్ అయితే వేసుకున్నా, ఇక ఎట్లయినా కుట్టినా కదా అని చెప్పి డ్రెస్ అయితే వేసుకున్నా రాఖీ పండుగ రోజు. చూసారు కదా ఈ డ్రెస్ మీదకి చున్నీ వేసుకుంటే ఇట్లా ఉంటుంది.
అరే వేసుకున్నా ఇట్లా ఈ డ్రెస్ పైకి చున్నీ అయితే తీసుకొచ్చా ఫ్రెండ్స్.
రాఖీ పౌర్ణమి రోజు వేసుకున్నాక మళ్ళీ చూపెట్టినా కదా నిన్న, ఈ చున్నీ వేసుకొని డ్రెస్ వేసుకొని నిన్నటి వీడియోలో ఈ వీడియో ముందు పెట్టాలి కానీ రాఖీ పండుగ రోజు ముందు పెట్టినా అన్నమాట ఆ వీడియో.
ఈ డ్రెస్ మీదకనే కాదు, గోల్డ్ కలర్ ఏ డ్రెస్ మీదకైనా ఒక లెగిన్ అయితే తీసుకొస్తా మళ్ళీ
అసలు చూసిరు కదా ఇంట్లో
లెగిన్ చూపించవా ఫ్రెండ్స్?
గోల్డ్ కలర్ సేమ్.
డిస్టర్బెన్స్ అటు ఇటు తిరుగుడు అవుతుంది. ఒక లెగిన్ కూడా కొనుక్కున్నా అన్నమాట.
ఎందుకంటే ఒక్కటే పాయింట్ అన్ని డ్రెస్సులు వేసే వరకు కలర్ పోతుంది.
ఒక్క లెగిన్ అన్ని టాపిక్స్ మీదకి వేసుకుంటే కలర్ పోతుంది.
సో అందుకని చెప్పి మళ్ళీ కొత్తగా ఒకటి తీసుకొచ్చిన.
సో అందుకని చెప్పి ఒక కొత్త లెగిన్ అయితే తీసుకున్నా అన్నమాట. ఫైనల్గా ఈ మూడు డ్రెస్సులు కుట్టుకోవడం వల్ల నాకు ఎన్ని డబ్బులు ఖర్చు అయినాయి అని చెప్పేసి ఇప్పుడు షేర్ చేస్తా.
చూసారు కదా, ఫైనల్గా నాకు సారీకి 400 500 అయింది.
సారీకి సపోజ్ 400 500 అనుకోండి, చాలా రోజులు అవుతుంది సారీ తీసుకొని 400 వేసుకున్నాం.
అప్పుడు చాలా రోజులు అవుతుంది అనమాట చీర తీసుకొని. చీరకి 400 అనుకోండి, లైనింగ్ క్లాత్లకి.
సారీకి 400, లైనింగ్కి 120 అయింది. 6 మీటర్స్కి మొత్తం 520 రూపీస్కి నేనైతే మూడు డ్రెస్సులు అయితే స్టిచ్చింగ్ చేసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. మా స్టిచ్చింగ్ చేసుకోవడం నేనే కాబట్టి ఓన్లీ లైనింగ్కును సారీకి కౌంట్ చేస్తే అంత అయినాయి అన్నమాట. వాటితోటి నేనైతే మూడు డ్రెస్సులు కొనుక్కున్నాం. బయటనైతే ఈ ఒక్క డ్రెస్ కూడా రాకపోతుండే ఆ డబ్బులకి. చూసిల్లు కదా, మనం నేర్చుకున్నప్పుడు మొత్తం కుట్టుకోవాలన్నమాట. ఇప్పుడు కుట్టుడు ఆపద్దు, ఆపితే మళ్ళీ మర్చిపోతాం అన్నమాట. చూసిరు కదా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేసి ఈ డ్రెస్సులలో మీకు ఏ డ్రెస్ నచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.